హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సిరి, దాత్రి, కేదార్, రాగిణి, కౌశికి అందరూ కూడా హాల్లో నిల్చొని ఉంటారు. అప్పుడే దాత్రి వాళ్ళ అత్తయ్య రాగిణి చాలా అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. పెళ్లి కొడుకు వాళ్ళు సిరిని పెళ్లి చేసుకోమని ఈ సంబంధం క్యాన్సిల్ అని చెప్పి వెళ్ళిపోయారు. ఎందుకంటే గ్యాంగ్స్టర్లతో గొడవలు పెట్టుకున్న మీలాంటి కుటుంబంతో మేము సంబంధం అంగీకరించాలి అనుకోవటం లేదు, పెళ్లి కూడా చేసుకోవాలి అనుకోవటం లేదు అని చీకొట్టి మరి సిరిని పక్కన పెట్టి వెళ్ళిపోయారు. ఇదంతా నీ వల్లే జరిగిందే, ముందు నోరు మూసుకొని ఆ కేసు వాపస్ తీసుకో అని రాగిణి అంటుంది. ఒక్కసారి సిరిని చూసావా ఎంత బాధపడుతుందో, ఈ సంబంధం వద్దని చెప్పినందుకు నోరు మూసుకొని కేసు వాపస్ తీసుకుంటావా లేదా అని రాగిణి నిలదీస్తూ ఉండటం. అప్పుడు దాత్రి వాళ్ళ నాన్న, ఏంటి ఇంతవరకు వచ్చిన తర్వాత ఈ జగద్ధాత్రిని కేసు వాపస్ తీసుకోమని మీరు ఎలా అడుగుతారు? సమస్యకి పరిష్కారం చూడాలి కానీ ఇలా కేసు వాపస్ తీసుకోమని చెప్పకూడదు అని అతను చెప్తాడు. అప్పుడు నిషి, ఏంటి నాన్న మీరు అలా మాట్లాడుతున్నారు? ఈ సమస్యకి పరిష్కారం అంటే కేసు వాపస్ తీసుకోవడం తప్పిస్తే ఇంకేమీ లేదు. ఇప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని మరి మేమైనా బతిమలాడొచ్చా చెప్పు? ఒకవేళ అతను బతిమలాడినా కానీ వీళ్ళు సంబంధం చేసుకుంటామని అంగీకరిస్తారా ఏంటి? వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోరు. కాబట్టి మనం కేసు వాపస్ తీసుకోవడం ఒకటే మిగిలింది. జగదాత్రి వెళ్ళి కేసు వాపస్ తీసుకోవే అని నిషి అంటుంది. లేదు, ఈ సమస్యకి పరిష్కారం ఉంది అని దాత్రి అంటుంది. ఏంటి పరిష్కారం ఉందా? ఏం పరిష్కారం? ఈ పెళ్ళి ఎలా జరిపిస్తావు అని దాత్రి వాళ్ళ పిన్ని రేఖ నిలదీస్తూ ఉంటుంది. నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాను. పెళ్ళి జరిగేంత వరకు కూడా ఈ ఇంట్లో వాళ్ళకి ఏమి కాకుండా పెళ్ళి వాళ్ళకి కూడా పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వమని పోలీసులని నేను రిక్వెస్ట్ చేస్తాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్ళి ఆగదు. ఆ పెళ్ళి కొడుకు వాళ్ళు కూడా అంగీకరించేలా నేను చేస్తాను అని దాత్రి అంటుంది. దాంతో రాగిణి, నిషి, యువరాజ్ మరింత షాకింగ్గా వింటూ ఉంటారు. ఏయ్, అదంతా జరిగే పని కాదే, ముందు నువ్వు కేసు వాపస్ తీసుకుంటావా లేదా అని నిషి అరుస్తూ ఉంటుంది. ఒప్పించి దాత్రి సిరి పెళ్ళిని ఏ విధంగా జరిపిస్తుందంది నెక్స్ట్ ఎపిసోడ్.